Hi friends, welcome to my channel.
Hi అండి, this is my first long video. గణేషుని తలుచుకుంటూ ఈరోజు మనం ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. ఎంత పీస్ఫుల్గా ఉందో ఈ టెంపుల్లో, ఏదో వేరే స్టేట్కి వచ్చినట్టు ఫీలింగ్ వచ్చింది. ఎక్కడో లేదండి ఈ టెంపుల్, బంజారా హిల్స్లో ఉన్న జగన్నాధ స్వామి టెంపులే ఇది. మహాభారతం, రామాయణంలో ఉన్న సీన్స్ అన్నీ ఈ టెంపుల్ గోడ మీద చూడొచ్చు అన్నమాట. ఈ టెంపుల్లో సరస్వతీదేవి, లక్ష్మీదేవి, శివలింగం టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఒడిశాలోని పూరి జగన్నాథుడి టెంపుల్ ఎలా ఉంటుందో యాజ్ it is ఈ టెంపుల్ కూడా అలానే ఉంటుంది. శాండ్ స్టోన్ యూజ్ చేయడం వల్ల ఈ గుడి ఈ కలర్లో ఉంది. ఈ స్టోన్ని ఒడిశా నుంచి తెప్పించారు. కృష్ణుడు వెన్న దొంగతనం చేయడం, కృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తడం, కృష్ణుడు గోపికల బట్టలు దాయడం, ఏకలవ్యుడు గురువు కోసం బొటనవేలుని కట్ చేసుకోవడం, గజేంద్రుడి మోక్షం.
ఎంట్రన్సింగ్ దగ్గర బయట వాల్ మీద అయితే రాముడి బాల్యం నుంచి పట్టాభిషేకం వరకు ప్రతి సీన్ ఉంది, పిల్లలకి అర్థమయ్యేటట్టు. మీలో ఎవరైనా ఈ గుడికి వెళ్ళుంటే నాకు కింద కామెంట్స్లో చెప్పండి. ఆగండి ఆగండి, వెళ్ళే ముందు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Thank you for watching and please support me.